నమస్కారం. ఈనాటి మన చర్చకు అందరికీ స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం ఒక తేదీ గురించి మాట్లాడుకోబోతున్నాం, నవంబర్ పద్నాలుగు. వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తుంది కదా?
అవును, ఏదో ఒక మామూలు రోజులాగే ఉంది. ప్రత్యేకత ఏముంటుంది అనిపిస్తుంది.
కానీ మన ముందున్న ఈ సమాచారం చూస్తుంటే ఆ ఒక్క రోజున ఒక దేశ నిర్మాణం, ప్రపంచ ఆరోగ్యం, ఆ, మీడియా విప్లవం,
చివరికి గ్రహాంతరయానం కూడా అదే, ఒకదానికొకటి అస్సలు సంబంధం లేనట్టుగా కనిపిస్తున్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ వేర్వేరు సంఘటనల వెనుక ఉన్న ఒకే ఒక్క దారాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. చరిత్రను తేదీల జాబితాలా కాకుండా ఒక కథలా చూడటం ముఖ్యం.
సరే, అయితే భారతదేశంతోనే మొదలు పెడదాం. నవంబర్ పద్నాలుగు అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే పేరు పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ.
అవును, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఇదే రోజున ఆయన జన్మించారు. స్వతంత్ర భారతదేశానికి మొదటి ప్రధాని. అయితే ఆయన కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదుగదా, ఆధునిక భారతదేశానికి ఒక విజన్ ఇచ్చిన వ్యక్తి. ముఖ్యంగా ఆయన అనుసరించిన అలీన విధానం గురించి మన సోర్సెస్లో ఉంది. ఆ రోజుల్లో అది చాలా పెద్ద నిర్ణయం కదా.
చాలా చాలా పెద్ద నిర్ణయం. అంటే దాన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఒక కొత్త స్కూల్ ఉందనుకోండి.
సరే.
అందులో అప్పటికే రెండు పెద్ద గ్యాంగులున్నాయి. ఒకటి అమెరికా, ఇంకొకటి సోవియట్ యూనియన్.
ఆహా.
ఈ రెండు గ్యాంగులు ఒకరితో ఒకరు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటాయి. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరిని మా వైపు వస్తావా, వాళ్లవైపు వెళ్తావా అని అడుగుతున్నాయి.
ఓకే, అర్థమైంది.
ఆ సమయంలో నెహ్రూ నేను ఎవరి గ్యాంగ్లోనూ చేరను, మీ గొడవలు నాకొద్దు, నా దారి నాది అని ధైర్యంగా చెప్పడమే అలీన విధానం అన్నమాట.
అద్భుతమైన పోలిక. అంటే కొత్తగా స్వాతంత్ర్యం వచ్చిన దేశానికి అది ఎంతో ఆత్మవిశ్వాసాన్నిచ్చుంటుంది.
ఖచ్చితంగా. అది కేవలం విదేశాంగ విధానం కాదు, ఒక దేశపు ఆత్మగౌరవ ప్రకటన.
ఇదే కోణంలో చూస్తే ఇదే రోజున బాలల దినోత్సవం జరుపుకోవడం కూడా చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. నెహ్రూకి పిల్లలంటే ఇష్టం, అందుకే చాచా నెహ్రూ అంటారని మనకు తెలుసు.
అవును.
కాని కేవలం ఆ ఒక్క కారణంతోనే ఆయన పుట్టినరోజును బాలల దినోత్సవంగా మార్చారా? లేక ఆయన రాజకీయ వారసత్వాన్ని, ఆయన ఆశయాలను పిల్లల ద్వారా బలంగా నాటాలనే ఒక వ్యూహం కూడా ఉందా ఇందులో?
ఇది చాలా మంచి ప్రశ్న. నా ఉద్దేశంలో రెండూ నిజమే.
హ్మ్.
ఆయనకు పిల్లల పట్ల ఉన్న ప్రేమ నిజమైనది.
హ్మ్.
ఆయన తరచుగా పిల్లలు ఒక తోటలోని మొగ్గల్లాంటివారు, వారిని జాగ్రత్తగా పెంచాలి అనేవారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే నిర్మితమవుతుందని గట్టిగా నమ్మారు.
నిజమే.
ఆయన మరణానంతరం పార్లమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే మీరన్నట్టు ఇందులో ఒక లోతైన సింబోలిజం కూడా ఉంది.
ఒక నాయకుడిని కేవలం రాజకీయవేత్తగా కాకుండా చాచా అంటే ఒక కుటుంబ సభ్యుడిగా ప్రజల గుండెల్లో నిలబెట్టే ప్రయత్నమిది.
కాని అలా చేయడం వల్ల ఒక నాయకుడిని విమర్శకు అతీతంగా మార్చే ప్రమాదం కూడా ఉంటుంది కదా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆయన విధానాలపై ఆరోగ్యకరమైన చర్చ జరగకుండా కేవలం ఆరాధన మాత్రమే మిగిలిపోవచ్చు.
అవును, ఇది మనం గమనించాల్సిన మరో కోణం. ఒక వ్యక్తిని ఒక ప్రతీకగా మార్చినప్పుడు ఆయన మానవ సహజమైన లోపాలను, ఆయన తీసుకున్న కొన్ని వివాదాస్పద నిర్ణయాలను మనం మర్చిపోయే అవకాశం ఉంది. చరిత్రను సమగ్రంగా అర్థం చేసుకోవాలంటే ఆరాధనతో పాటు విమర్శనాత్మక దృష్టి కూడా అవసరం.
కరెక్ట్. సరే, ఒక దేశ భవిష్యత్తు నుండి ప్రపంచవ్యాప్తంగా మానవాళి భవిష్యత్తును ప్రభావితం చేసే ఆరోగ్యానికి వద్దాం. యాదృచ్ఛికమో ఏమో, ఇదే నవంబర్ పద్నాలుగున ప్రపంచం మధుమేహం గురించి మాట్లాడుతుంది.
అవును, ప్రపంచ మధుమేహ దినోత్సవం.
ఇది కెనడియన్ శాస్త్రవేత్త సర్ ఫ్రెడరిక్ బాంటింగ్ పుట్టినరోజు అని మన సమాచారంలో ఉంది.
అవును, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన చార్లెస్ బెస్ట్తో కలిసి ఇన్సులిన్ను కనుగొన్నారు. అది వైద్య చరిత్రలోనే ఒక పెద్ద మలుపు.
ఇన్సులిన్ ఆవిష్కరణకు ముందు టైప్ వన్ డయాబెటీస్ అంటే ఒక మరణశిక్ష లాంటిది అనేవారు కదా?
అంతే, పిల్లలు, యువకులు కొద్ది నెలల్లోనే చనిపోయేవారు. ఇన్సులిన్ రాకతో అది ఒక ప్రాణాంతక వ్యాధి నుండి మ్మ్, నియంత్రించగలిగే ఒక పరిస్థితిగా మారిపోయింది.
అది కేవలం ఒక మందు కాదు, లక్షలాది మందికి ప్రాణదానం.
సరిగ్గా చెప్పారు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక ఆలోచనొస్తోంది.
చెప్పండి.
నెహ్రూ ఒక నవజాత దేశానికి భవిష్యత్తునివ్వాలని ఆకాంక్షించారు. బాంటింగేమో లక్షలాది మంది రోగులకు ఆరోగ్యకరమైన భవిష్యత్తుని ఇవ్వాలని ఆకాంక్షించారు.
ఆహా,
రెండింటి వెనుక ఉన్నది ఒకటే కదా, ఒక మంచి భవిష్యత్తు కోసం తపన, ఒక పెద్ద ఆశయం.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. మానవ ఆకాంక్ష, హ్యూమన్ అంబిషన్, అదే ఈరోజు కథలో మనకు దొరికిన అసలైన దారం. ఈ ఆకాంక్ష కేవలం రాజకీయాల్లోనో సైన్స్లోనో ఆగిపోలేదు.
సాంకేతికత వైపు కూడా పరుగులు పెట్టింది.
అవును, సమాచారాన్ని పంచుకోవాలనే ఆకాంక్ష, సరిహద్దులను చెరిపేయాలనే ఆకాంక్ష.
మీరు BBC గురించి మాట్లాడుతున్నారని అనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇదే నవంబర్ పద్నాలుగున బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ యూకేలో తన మొదటి రేడియో ప్రసారాలను ప్రారంభించింది.
అవును,
ఇప్పుడు మనకు స్మార్ట్ ఫోన్లలో క్షణాల్లో ప్రపంచం నలుమూలల నుండి వార్తలు వస్తున్నాయి. కాని ఆ రోజుల్లో
ఊహించుకోవడానికే కష్టంగా ఉంది.
ఒక్కసారి ఆలోచించండి, పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఒక ఇంట్లో ఒక చెక్క పెట్టె నుండి మొదటిసారి ఒక మనిషి గొంతు వినిపించినప్పుడు ప్రజలు ఎంత ఆశ్చర్యపోయి ఉంటారో. అదొక మ్యాజిక్ లాంటిది.
నిజమే. అంతవరకు అక్షరాల రూపంలో ఉన్న సమాచారం మొదటిసారి శబ్దరూపంలో ఇళ్లకు చేరింది.
అదే సమాచార విప్లవానికి నాంది. అది ప్రజలను ఏకం చేసింది, వినోదాన్ని పంచింది, ప్రపంచాన్ని దగ్గర చేసింది.
అద్భుతం. దేశ సరిహద్దుల లోపల ప్రజలను కలపడం నుండి మానవాళి ఆశయాలు భూమి సరిహద్దులను దాటి అంతరిక్షానికి వెళ్ళాయి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ పద్నాలుగు.
అపోలో ట్వెల్వ్ చంద్రుడిపైకి వెళ్లిన రెండవ మానవసహిత యాత్ర. అపోలో లెవెన్ చరిత్రాత్మకం. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కాలు మోపారు. మరి అపోలో ట్వెల్వ్ ప్రత్యేకతేంటి? ఎందుకది అంత ముఖ్యం?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. అపోలో లెవెన్ ఒక అద్భుతం, ఒక చారిత్రక ఘట్టం. కానీ అది ఒకేసారి జరిగి ఆగిపోయే గారడీ కాదని నిరూపించాలి కదా.
అవును, దాన్ని మళ్లీ చెయ్యగలమని చూపించాలి.
అదే అంతరిక్ష ప్రయోగాలను మనం పదే పదే ఖచ్చితత్వంతో చేయగలమని నిరూపించడమే అపోలో ట్వెల్వ్ లక్ష్యం. వాళ్లు కేవలం చంద్రుడిపై దిగడమే కాదు, అంతకు రెండేళ్ల ముందు అక్కడికి పంపిన సర్వేయర్ త్రీ అనే ఒక రోబోటిక్ ల్యాండర్కు అతి సమీపంలో ల్యాండ్ అయ్యారు.
అవునా? ఎంత సమీపంలో?
కేవలం ఆరు వందల అడుగుల దూరంలో. అంటే అంతరిక్షంలో మన నావిగేషన్ సామర్థ్యం ఎంత పెరిగిందో ఇది నిరూపించింది. అంతరిక్ష ప్రయాణాన్ని ఒక సాహసం నుండి ఒక సైన్స్గా మార్చిన మిషన్ అది.
నమ్మశక్యంగా లేదు. అంటే ఒకే రోజున మనం రేడియో ద్వారా భూమిపై కనెక్ట్ అవ్వడం నేర్చుకున్నాం. కొన్ని దశాబ్దాల తర్వాత చంద్రుడిపై ఖచ్చితంగా ల్యాండ్ అవ్వడం నేర్చుకున్నాం.
కానీ కథ ఇక్కడితో ఆగలేదు.
ఆగలేదు. సరిగ్గా రెండేళ్ల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇదే నవంబర్ పద్నాలుగున నాసా యొక్క మెరీనర్ నైన్ వ్యోమనౌక అంగారక గ్రహం కక్షలోకి ప్రవేశించింది.
భూమి కాకుండా మరో గ్రహం చుట్టూ తిరిగిన మొట్టమొదటి మానవ నిర్మిత వస్తువు అది.
అది ఒక పెద్ద మైలురాయి.
అది అంతరిక్ష పరిశోధనలో ఒక సినిమా క్లైమాక్స్ లాంటిది. మెరీనర్ నైన్ అంగారకుడి కక్షలోకి చేరినప్పుడు అక్కడొక పెను తుఫాను ఆ గ్రహాన్ని మొత్తం కమ్మేసింది.
అయ్యో!
నెలల తరబడి వాళ్లకు కింద ఏమీ కనిపించలేదు. అంతా దుమ్ము ధూళి. నాసా శాస్త్రవేత్తలు చాలా నిరాశపడ్డారు.
అంటే మిషన్ ఫెయిలైనట్టేనా అని భయపడుంటారు.
అందరూ అలాగే అనుకున్నారు. కాని నెమ్మదిగా ఆ తుఫాను తగ్గుముఖం పడుతున్నప్పుడు దుమ్ము తెరల నుండి నాలుగు నల్లటి చుక్కలు పైకి తేలుతున్నట్లు కనిపించాయి.
ఏంటవి?
అవేమిటా అని అందరూ ఆశ్చర్యపోయారు. తరువాత తెలిసింది, అవి అంగారకుడిపై ఉన్న అతిపెద్ద అగ్నిపర్వతాల శిఖరాలు.
వావ్!
సౌర కుటుంబంలోనే అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మాన్స్ మనకు మొదటిసారి అలా కనిపించిందన్నమాట.
అంటే అంతవరకు మనం టెలిస్కోపుల్లో చూసిన ఒక ఎర్రటి చుక్క అకస్మాత్తుగా అగ్నిపర్వతాలు, లోతైన లోయలున్న ఒక సజీవమైన ప్రపంచంలా మారిపోయిందన్నమాట.
ఎక్కడ నీటి జాడలు వెతకాలి అనే ప్రశ్నలకు పునాది వేసింది మెరీనర్ నైన్.
అద్భుతం. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కలిపి చూద్దాం. నెహ్రూ ఒక దేశాన్ని నిర్మించాలనే ఆకాంక్ష, బాంటింగ్ ప్రాణాలను కాపాడాలనే ఆకాంక్ష,
BBC ప్రపంచాన్ని కలపాలనే ఆకాంక్ష,
అపోలో పన్నెండు, మెరీనర్ నైన్ తెలియనిదాన్ని తెలుసుకోవాలనే, అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలనే మానవ ఆకాంక్ష.
అవును,
అంటే నవంబర్ పద్నాలుగనేది కేవలం ఒక తేదీ కాదు, అది మానవ ఆకాంక్ష యొక్క వివిధ రూపాలకు ఒక ప్రతీక.
ఇంతకంటే అద్భుతంగా చెప్పలేం. చరిత్ర అనేది ఒకే సరళరేఖలో సాగే కథ కాదు. అది ఒకే సమయంలో వివిధ రంగాలలో, వివిధ ప్రదేశాలలో ముందుకు దూకుతున్న మానవ ఆశయాల సమాహారం.
నిజమే.
ఒకే రోజున ఒక దేశం తన భవిష్యత్తు గురించి కలలు కంటోంది. ఒక శాస్త్రవేత్త మానవాళి ఆరోగ్యం గురించి కలలు కంటున్నాడు. ఇంజనీర్లు గ్రహాంతరాల గురించి కలలు కంటున్నారు. ఈ కలలన్నింటినీ కలిపితేనే మానవ చరిత్ర అవుతోంది.
అద్భుతంగా చెప్పారు. ఈరోజు మన చర్చలో భారతదేశ మొదటి ప్రధాని కలల నుండి మొదలుపెట్టి అంగారకుడి అగ్నిపర్వతాల వరకు ప్రయాణించాం. నాయకత్వం, కరుణ, ఆవిష్కరణ, అన్వేషణ, ఇలా మానవ ప్రయత్నాలలోని అన్ని గొప్ప కోణాలను ఒకే తేదీ అనే కిటికీలోంచి మనం చూడగలిగాం.
అవును, నవంబర్ పద్నాలుగు అనేది పురోగతికి జ్ఞాపకాలకు అద్దం పడుతుంది. చివరగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలిపెడతాను.
తప్పకుండా.
మనం ఈరోజు చర్చించుకున్న BBC ప్రసారాలు లేదా మెరినర్ నైన్ మిషన్ వంటి సంఘటనలు ఇప్పుడు చరిత్రలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాయి. వాటి ప్రాముఖ్యత మనకు తెలుసు. మరి ఈరోజు మన చుట్టూ జరుగుతున్న ఏ సంఘటనలో, ఏ ఆవిష్కరణలో మరో యాభై ఏళ్ల తర్వాత ఇలాంటి జాబితాలో చేరతాయి?
మంచి ప్రశ్న.
ఏది భవిష్యత్లో మెరినర్ నైన్ లాంటి మలుపు అనిపించుకుంటుంది? వాటి ప్రాముఖ్యతను మనం ఇప్పుడు గుర్తించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి.